ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడి వాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాథ పలుకగనేలా. తమాదిదేవం కరుణానిధానం తమాలవర్ణం సుహితావతారం అపార సంసార సముద్రసేతుం భజామహే భాగవత స్వరూపం. భూషణములు చెవులకు బుధతోషణములు అనేక జన్మ దురితౌఘ వినిశోషణములు మంగళతర ఘోషణములు గరుడ గమను గుణభాషణముల్. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. ప్రియమిత్రులారా, ఒక వారం రోజుల పాటు శ్రీరామానుగ్రహం వల్ల మేము ఒక 150 మందిని ఇక్కడ బయలుదేరి లక్నోలో విమానం మారి అక్కడ నుంచి నైమిషారణ్యం, అక్కడ వ్యాసగద్దె, సుఖగద్దె, మహాక్షేత్రం అది. మనం చదువుకునే భాగవతం అంతా అక్కడ వినిపించినటువంటి సందర్భాలే. శుక శౌనకాది మహర్షులంతా కూడా అక్కడ ఉండి దీర్ఘసత్రయాగాలు చేశారు కొన్ని వేల సంవత్సరాల పాటు. మహాపవిత్రమైనటువంటి దేవభూమి. అక్కడ మహానుభావులందరినీ కూడా సేవించుకొని అట్లాగే అక్కడి నుంచి బయలుదేరి మళ్ళా ప్రయాగరాజ చిత్రకూటం వచ్చాం. చిత్రకూటం అంటే రామచంద్రమూర్తి 13 సంవత్సరాల పాటు తన సీతమ్మతోటి లక్ష్మణస్వామితోటి వేంచేసి ఉన్నటువంటి క్షేత్రం అది చిత్రకూటం. మందాకిని నది, కామద పర్వతం ఇవన్నీ కూడా చూసుకొని మహానుభావులను సేవించుకున్నాం. ఇంకా విశేషం ఏమిటంటే ఈవేళ అయోధ్య విషయంలో, జన్మభూమి విషయం, రామజన్మభూమి విషయంలో తీర్పు చెప్పడానికి ప్రధానమైన మహానుభావులు స్వామి ఆయన తులసి పీఠం అధ్యక్షులైనటువంటి మహానుభావులు శ్రీ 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 రామభద్రాచార్య స్వామి వారు. వారు దివ్యాంగులు, అంటే వారు నేత్రాలు లేవు. ఆ మహానుభావుణ్ణి దర్శించుకోవడమే ఈ జీవితానికి ఒక పరమావధి, ఒక పెద్ద అచీవ్మెంటు. వారిని దర్శించుకొని వారితో సంభాషణ చేసి వారి అనుగ్రహం పొంది అక్కడి నుంచి అయోధ్య వచ్చి అయోధ్యలో మధ్యలో ప్రయాగరాజ్ వెళ్ళి అక్కడ త్రివేణి సంగమంలో శుభస్నానాలు తర్పణాలు చూసుకొని అక్కడి నుంచి అయోధ్య వచ్చి అయోధ్యలో సీతారామ కళ్యాణం, అట్లాగే శ్రీరామ పట్టాభిషేకం 171వది అక్కడ నిర్వహించుకొని వచ్చాము. ఆ కారణంగా ఒక వారం రోజుల పాటు మీతో మాట్లాడే అవకాశం కలగలేదు. శ్రీరామ కృప వల్ల మా కోదండరామస్వామి, సీతారామస్వామి, కొండాపూర్ రాముడు వారి అనుగ్రహం వల్ల మళ్ళా క్షేమంగా వచ్చాం. మళ్ళా భాగవతాన్ని మొదలు పెడుతూ ఉన్నాం.
ఇంతకుముందు మనం నరకాసుర వధ గురించి మాట్లాడుకుంటున్నాం. విచిత్రంగా ఇదే ఆశ్వయుజ మాసంలో రేపు 20వ తారీఖు, 21వ తారీఖు అక్టోబర్ నరక చతుర్దశి, దీపావళి కూడా వస్తున్నాయి. అదే సందర్భంలో అదే ఘట్టాన్ని మనం వింటూ ఉన్నాం. ఇక్కడ కృష్ణ భగవానుడు సత్యభామని అడ్డం పెట్టుకొని యుద్ధం చేస్తూ ఉన్నాడు. అలా చేస్తూ ఉంటే సత్యభామ బ్రహ్మాండంగా బాణప్రయోగం చేస్తూ ఉన్నది. ఇక్కడ ఇంత పెద్ద వీర వనిత, కృష్ణ పరమాత్మ ఎలాంటి వాడో మనకు తెలుసు, కానీ అంతకంటే అధికంగా శౌర్య ధైర్య శౌర్య పరాక్రమాలతో నరకాసురుడు ఎదుర్కొంటూ ఉన్నది. ఆమె ప్రయోగించే బాణాల వల్ల ఆ నరకాసురుడి యొక్క సైన్యం అంతా కూడా నిర్జీవమైపోయింది. ఈ దెబ్బతోటి యుద్ధంలో వెనకంజ వేసి నరకాసురుడి మరుగుదొచ్చింది రాక్షస సైన్యం అంతా, మా వల్లగా యుద్ధం చేయలేము అని చెప్పి. ఆ సమయంలో కంస సంహారి తన ప్రియురాలి ఆనందాన్ని అనుగ్రహాన్ని ప్రదర్శించేటటువంటి ప్రణయ చూపులు, ప్రణయంతో కూడిన చూపులతోటి అవలోకించి యుద్ధం ప్రయత్నం నుండి ఆమెను ఎలాగైనా మార్పిద్దాం, వెనక్కి తిప్పుదామని చెప్పి మధురంగా మాట్లాడుతున్నాడు. కొమ్మాదానవనాధుని కొమ్మాహవమునకు తొలగి గురు విజయము గై కొమ్మా మెచ్చితిని ఇచ్చెదను కొమ్మాభరణములు నీవు కోరిన వెల్లన్. సత్యా, రాక్షస సైన్యం యుద్ధరంగం నుంచి పారిపోయింది కదా, నిన్ను విజయలక్ష్మి వరించింది. నీ ధైర్య సాహసాలకు ఎంతగానో నేను సంతోషపడుతున్నాను. నేను నీకు ఏ ఆభరణాలు కావాలనో ఏమి చెప్పు, అవన్నీ కూడా నీకు ఇచ్చేసేస్తాను అన్నాడు. అని ఆ మానసిక క్లేశం తొలగించేటట్లుగా ఆమె సత్కరించేటటువంటి ధోరణిలో సమ్మోహనంగా సముచితమైన సల్లాపాలతోటి పొగిడి చిగురుటాకు వంటి ఆమె చేతి నుండి ధనస్సును తీసుకున్నాడు కృష్ణయ్య. అప్పుడు నరకాసురుడు కృష్ణుడితో అంటాడు కదా, మగువ మగవారి ముందర మగతనములు సూనూప రణము మానుట నీకున్ మగతనముగాదు ధనుజులు మగువల దశ ధనరు మగల మడలగుట ధరీ. కృష్ణ, మగవాళ్ల ముందు ఒక స్త్రీ పౌరుషం ప్రదర్శిస్తూ ఉంటే యుద్ధం మానేసి మౌనంగా ఉండడం నీకేం గొప్ప కాదు. రాక్షస వీరులు వీరాధి వీరులు కాబట్టి ఆడవాళ్లతో పోరాడటానికి వాళ్ళు ఏమి ఇష్టపడరు. చూసుకుందాం రా అంటున్నాడు నరకాసురుడు. ఆ మాటలకి తొందరపడబాకరా నరకాసురా, నా చేతిలో ధనుస్సు నుండి వెలువడే బాణ పరంపరతోటి భయంకరమైనటువంటి నిన్ను చీల్చి చెండాడుతా, ఇది చూచి మా దేవకాంతలంతా కూడా ఎంతగానో సంతోషిస్తారు, నీకేదో పొయ్యకాలం వచ్చింది అన్నాడు అని పలికి కృష్ణుడు నరకాసురుడి మీద ఆ సైన్యం పైన శతఘ్ని అనేటటువంటి ఒక దివ్యాస్త్రాన్ని ప్రయోగించాడు. అప్పుడు ఆ శతఘ్ని ధాటికి సైనికులంతా కూడా గడగడలాడిపోయినారు. అంతేకాదు, కృష్ణుడు ప్రయోగించినటువంటి శర సమూహాలకి ఆ గుర్రాలన్నీ కూడా కుప్పకూలిపోయినాయట. గదాఘాతాలకు మదగజాలు నేలకరిచాయి. చక్రాయుధ విజృంభణానికి సైనికుల కాళ్ళు, చేతులు, శిరస్సులు తుత్తుములైపోయినాయి. ఈ రకంగా నరకాసురుడి సైన్యం దైన్యంతో కృష్ణుడి ఎదుట నిలవలేకపోయి హాహాకారాలు చేస్తూ పారిపోయింది అన్నాడు. అప్పుడు ఈ దైత్య వీరులు, ఈ రాక్షస వీరులు దామోదరుడి పైన శస్త్రాస్త్రాలు ప్రయోగించారు. రాక్షసులు ప్రయోగించేటటువంటి ఆయుధాలన్నింటినీ కూడా మురారి మూడేసి బాణాలు ప్రయోగించి ఆ కథనరంగంలో ముక్కలు ముక్కలు చేసి పడేసేశాడు అని చెప్పాడు. ఇప్పుడు శుకమహర్షి అంటున్నాడు, ఓ పరీక్షిత్ మహారాజా, సత్యభామ శ్రీకృష్ణుడు తన భుజం మీద మోస్తున్నటువంటి గరుత్మంతుడు తనకు కఠినమైనటువంటి కరకైనటువంటి గోళ్లతోటి, వాడి ముక్కుతోటి, రెక్కల దెబ్బలతోటి శత్రు సైన్యంలో ఉండేటటువంటి ఏనుగులు గుంపుల్ని చిన్నాభిన్నం చేశాట గరుత్మంతుడు. గరుత్మంతుడి రెక్కల యొక్క విసురు వల్ల పుట్టిన గాలి వేగానికి నిలవలేక కొందరు చచ్చిపోయినారు. మిగిలిన వాళ్ళు నరకుడితో సహా సైనికులు పట్టణంలోకి పారిపోయినారు. అది చూచినటువంటి నరకాసురుడు దేవేంద్రుడి యొక్క వజ్రాయుధాన్ని ఏ రకంగా తిరస్కరించి తన చేతిలో ఉండే శక్తి అనే ఆయుధాన్ని గరుత్మంతుడి మీద ప్రయోగించాడు. పూల దండ దెబ్బకు చలించినటువంటి మదపటేనుగులాగా గరుత్మంతుడు చెక్కు చెదరలేదట. అప్పుడు ఆ మద గజారూఢైనటువంటి నరకాసురుడు యుద్ధంలోకి ముందుకు వస్తున్నాడు. నరకాసురుడు మదగజాన్ని కృష్ణుడి పైన ప్రయోగించడానికి శూలాన్ని ఎత్తి పైకెత్తే లోపుగానే కృష్ణుడు ఎందరో రాక్షస వీరుల్ని ఖండించి తన యొక్క దివ్యమైన సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. సుదర్శనం భాస్కర కోటి తుల్యం సురద్విషాం ప్రాణ వినాశి కదా చక్రం సదాహం శరణం ప్రపద్యే. ఆ చక్రం రత్నాలు పొదిగినటువంటి కుండలాలతో ఉన్నటువంటి నరకుడి శిరస్సుని ఖండించి వేసేసింది. ఇల్లాలింగిటి అయిన కాలమున మున్నేనంచు సంతోషి ఘోషింతువో తల్లి, నిన్ను తలదీయన నిదందన్నం కృపంగావడే చెల్లంబో తల త్రుంచెనంచు నిలనాక్షేపించు చందంబునన్ త్రెళ్ళంజెప్పుడుగాగ భూమిసుతుడు ఉద్దీప్తాప్త హుద్దీప్తాహ క్షోణిపై. అమ్మా, వరాహావతారంలో నేను విష్ణుమూర్తిని ఇల్లాలని చాటి చెప్పావు. నేను చూచైనా కానీ నాపై దయ చూపించకుండా కృష్ణుడు నా తల త్రుంచివేశాడని భూదేవిని ఆక్షేపిస్తున్నట్లుగా నరకాసురుడు యుద్ధరంగంలో నేల మీద కూలిపోయినాడు. కంటిమి నరకుడు వడగా మంటిమి వీనేడనుచు వ్యసనమర్చులు మునులన్ మింటన్ పులువు పువ్వులు గురియుచు పంటింపక పొగడి రోలి పద్మదళాక్షున్. అమ్మయ్య, నరకాసురుడి చావు కళ్ళారా చూశాం. ఇక మనం బతికిపోయినా మన దేవతలు మునీంద్రులు పైనుంచే వెంటనే పూలవర్షం కురిపిస్తూ కృష్ణ పరమాత్మ విశేషంగా స్తుతించారట. అప్పుడు ఈ భూదేవి కృష్ణుడి దగ్గరకు వచ్చి రత్నాలు పొదిగినటువంటి బంగారు కుండలాలు, వైజయంతి అనేటటువంటి ఒక చక్కని వనమాలను, వరుణుడిచ్చినటువంటి తెల్లటి ఛత్రాన్ని, ఒక మంచి రత్నాన్ని సమర్పించి నమస్కరించి భక్తిభావంతో కృష్ణ పరమాత్మని, ఎందుకంటే భూభారం తగ్గించాడు కదా, అందుకని కృష్ణ పరమాత్మను విశేషంగా కీర్తించింది. ఇది శ్రీమన్ మహాభాగవతంలో దశమస్కంధంలో ఉన్న విషయం. దీంతో నరకాసుర వధ జరిగిపోయింది. రేపు 20వ తారీఖు నాడు నరక చతుర్దశి, దీపావళి వస్తూ ఉన్నాయి. ఇప్పుడు కృష్ణుడి పని ఏమైపోయింది అంటే, ఇంతవరకే నరకాసురుడు ఎంతోమంది వేల మందిని దేవతా కన్యలందరినీ కూడా బంధించి ఉంచాడు. వాళ్ళందరినీ కూడా విడుదల చేయాలి. అప్పుడు ఏం చేశాడు ఆయన అంటే, నరకాసురుడి ఇంట్లో ఆయన క్యాపిటల్ సిటీలో బయలుదేరాడు కృష్ణుడు. సంసారైనటువంటి యదు కులావతంసుడైనటువంటి ఆయన ఆ రాజసౌధంలో నరకుడు ఘోర యుద్ధాలలో రాజుల్ని ఓడించి చెరపట్టి తెచ్చినటువంటి అభిమానవతులు, మాననీయులు, గుణవతులైన 16,000 మంది రాజకన్యల్ని చూచాడు. లోపల బందీలుగా ఉన్నారు వీళ్ళందరూ కూడా. ఆ రాజపుత్రికలు రాక్షస సైన్య సంహారుడు, సుందరాకారుడు, సుగుణాధారుడు, మాననీయ మానస చోరుడు, ఆశద మందారుడు, మనోహరుడు, రత్న కిరీటధారుడైన కృష్ణుడిని ఎంతో ఉత్సాహంగా చూశారట. అలా చూచి కృష్ణుడి సౌందర్యం, చాతుర్యం, గాంభీర్యం, ధైర్యం ఇలాంటి గుణాలన్నీ కూడా వాళ్ళు ఆకర్షితమైపోయి కృష్ణుడిని మోహించారు వాళ్ళంతా, ఈ 16,000 మంది.
వలపులు పొంగి ధైర్యం కోల్పోయి సిగ్గు విడిచిపెట్టి శృంగార భంగిమలతో సంచలించినటువంటి హృదయాలతో పంచబాణుడు అంటే మన్మధుడు తొందర పెడుతూ ఉంటే ఆ రాసకన్యలు మాకు భర్త నువ్వేను అని వరించారట కృష్ణుడిని. నువ్వే మాకు భర్త అన్నాడు అని చెప్పి వరించారట. పాపాత్ముడైనటువంటి రాక్షసుడు మమ్మల్ని చెరబట్టడానికి ఎప్పుడు కూడా ఏడిపిస్తుండేవాడు. వాడి పుణ్యమా అని చెప్పి ఈ రకంగా పరోక్షంగా ఈ పద్మాక్షుడిని దర్శించాము. ఈ పురుషోత్తమం దగ్గర చేరడానికి మనం పూర్వజన్మలో ఏం సుకృతం చేసుకున్నామో, ఏ వ్రతాలు చేశామో, కృష్ణుడితో మనల్ని జతగూర్చినటువంటి ఆ బ్రహ్మదేవుడు ఎంత పుణ్యాత్ముడో కదా అని వాళ్ళంతా సంతోషించారట. ఉన్నతి నీతడు కౌగిట ఉన్నత నీతడు కౌగిట మన్నింపక నింక బ్రతుకుమానని మనలో మున్నేమి నోమునోచనో సన్నుత మార్గముల విపిన జలదుర్గములన్. ఈ కమలాక్షుడు కనికరంతో మనల్ని కౌగిట చేర్చుకొని గౌరవంగా జీవించేటువంటి విధంగా ఏ పూర్వజన్మలో ఏ అరణ్యాల్లో దుర్గాల్లో ఎంత తపస్సు చేసిందో కదా ఇక ఈ సత్యభామ అన్నారట. ఇలాంటి సౌందర్యం గురించి ఎప్పుడైనా విన్నావా? శౌర్యాన్ని గాంభీర్యాన్ని ఎప్పుడైనా చూశామా? ఇంతకాలం జీవించాం కానీ ఇంతటి అనురాగరంజితమైనటువంటి బంధం ఈవేళ కదా మనకు ప్రాప్తించింది అని వాళ్ళంతా సంతోషపడ్డారట. వనజాక్షి వనజాక్షినే గనుక వైజయంతికనైన కదిసి వ్రేలుదు కదా కంఠమందు, బింబోష్టినే గనుక పీతాంబరమునైన మెరసియుండదు కదా మేను నిండ, కన్నియనే గనుక కౌస్తుభమణినైన నొప్పు సూపుదు కదా ఉరమునందు, బాలిక నే గనుక పాంచజన్యమునైన మనసు చొక్కుదు కదా మోవిగ్రోలి, పద్మగంధి నేను బర్గదామమునైన చిత్రరుచులనందు శిరమునందు అనుచు పెక్కుగతుల ఆడిరి కన్యలు గములు కట్టి గరుడు గమను చూచి. వాళ్ళు అనుకుంటున్నారు, ఏమే పద్మాక్షి, నేనే కనుక వైజయంతినైనట్లయితే అతని మేడలో ఆయన మెడలో వేలాడే ఒక కంఠహారాన్ని అయ్యేదాన్ని కదా, ఓ చక్కని దాన. నేనే కనుక పట్టు వస్త్రాన్నైనట్లయితే ఆ శరీరం పైన దగదగలాడుతూ ప్రకాశిస్తూ ఉండేదాన్ని కదా. ఓ బాలా, నేను కౌస్తుభమణినే కనుక అయినట్లయితే ఆయన వక్షస్థలం పైన మెరుస్తూ ఉండేదానిని కదా. ఓ కన్యామణి, నేను పాంచజన్యాన్నైనట్లయితే నిరంతరం కూడా, అంటే శంఖం, విశ్వశంఖం మీద పాంచజన్యం కదా, నేను పాంచజన్యాన్నైనట్లయితే అతని పెదవిని తాకి పరవశించిపోయేదానని కదా. ఓ పద్మగంధి, నేను నెమలిపించానైనట్లయితే ఆయన శిరస్సు పైన చిత్రమైన కాంతులతో ఉండేదాన్ని కదా అంటూ రకరకాలుగా అన్వయించుకుంటూ ఆ కన్యామణులంతా కూడా ఆ కృష్ణుడి దగ్గర చూస్తూ ఉన్నాడు.
ఇంకేమనుకుంటున్నారు? కృష్ణుడు నన్ను చూసే నవ్వాడు, నా వైపే చూశాడు, నా దగ్గరికే వచ్చాడు, నన్నే వర్ణించాడు, నన్నే ఆదరించాడు, నన్నే కరుణించాడు, నా పేరు అడిగాడు, నన్నే పెళ్ళాడతాను అన్నాడు, నేనే శ్రీకృష్ణుని భార్యనవుతానని ఆ కన్యలందరూ కూడా ఎవరికి వారికి వాళ్ళు ఆ రకంగా తలపోశారట. ఆ రకంగా ఆ కన్యలందరినీ కూడా ఆయన చూశాడు. వాళ్ళ తెల్లని చీరల్ని, ఆభరణాలని, పూలమాలలని, సుగంధ కాస్మెటిక్స్ అంటామే ఆ సుగంధ పూతలని కృష్ణుడు బహుమానంగా పంపించాడు వాళ్ళకి. నరకాసురుడి కోశాగారంలో ఉన్న నానా రకాలైన ధన సంపద, రథాలు, వస్త్రాలు, అమితమైన వేగం కలిగినటువంటి ఐరావత కులంలో ఉద్భవించినటువంటి తెల్లని నాలుగు దంతాలు ఉన్న ఏనుగులని ద్వారకా నగరాన్ని పంపించాడు. ఈ 16,000 మంది స్త్రీలని పల్లకీలలో ఎక్కించి ద్వారక దాకా సాగనంపాడు. ఆ తర్వాత కృష్ణ పరమాత్మ దేవేంద్రుడి పట్టణమైనటువంటి అమరావతికి వెళ్ళాడు. దేవతల యొక్క తల్లి అంటే అదితి అంతఃపురానికి వెళ్ళి ఆమె ప్రేమను చూరగొని తమ కాంతులతో సూర్యమండలాన్ని తిరస్కరించేటటువంటి మణికుండలాలని అమ్మకు సమర్పణ చేశాడు. సత్యభామతో కలిసి తాను శచీ సమేతుడైనటువంటి దేవేంద్రుడిలాగా అందరి పూజలు అందుకున్నాడు. తర్వాత సత్యభామ కోరిక పైన నందనవనంలో ప్రవేశించాడు అని శుకమహర్షి పరీక్షిత్ మహారాజు గారు వివరించాడు. జై శ్రీరామ్.
నీ పాద కమల సేవ.
నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపారభూత దయయును తాపసమందార నాకు దయసేయగదే.